తెలంగాణలో ఎక్కువ అత్యధికంగా ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ లేనటువంటి పాపులారిటీ కేవలం మన Neelam Madhu ముదిరాజ్ అన్నగారికి ఉన్నది. కాబట్టి చాలామంది యూత్ చాలా ఎక్కువగా యూత్ పిల్లలు కానీ మేము కానీ బాగా అట్రాక్ట్గా ఎవరికైనా అవుతున్నామంటే ఈరోజు నీలం మధు అన్న గారికి మేము అట్రాక్ట్ అవుతున్నాం. ఆయన చేసినటువంటి సేవలు గ్రామాల స్థాయిలో భారీ ఎత్తున అన్ని రాష్ట్ర స్థాయిలో వెళ్ళవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ సోషల్ మీడియా వేదిక ద్వారా మేము ఆయన చేస్తున్నటువంటి సేవలను ప్రతి ఒక్క గడపకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సోషల్ మీడియా వ్యవస్థను మేము అందరం కలిసి ప్రారంభించడం జరిగింది. Neelam Madhu అంటే ఆయన కేవలం ఒక ముదిరాజు జాతికే సొంతం కాదు, ప్రతి ఒక్క జాతికి ఆయన అందరి వాడు అని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో నేను ఒక దళిత బిడ్డను, ఒక ఎస్సీ క్యాండిడేట్ను నన్ను గుర్తించి నాకు ఒక అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా మన గౌరవ Neelam Madhu ముదిరాజన్న గారికి మరియు సిద్దిపేట జిల్లా అధ్యక్షులు సోషల్ మీడియా శేఖర్ గారికి, అలాగే ఎన్ ఎన్ఎంఆర్ వ్యవస్థాపకులు మన సుమనన్న గారు, మరి బహుజన బిడ్డలను గుర్తించడము అనేది ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఈ మీడియా ద్వారా నేను చెప్తున్నాను.